మెయిన్ వార్త ఇవాళ కరెంటు బిల్లు ఎవరు కట్టొద్దు ఇవాళ నుంచి. ఇది మనం చెప్పేటువంటి మాట కాదు, స్వయంగా అంటే నేటి ముఖ్యమంత్రి గారు, నాటి పిసిసి అధ్యక్షులు వారు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మీరు ప్రజలారా వచ్చే నెల నుంచి ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టొద్దు అని చెప్పారు. ఇది మనం చెప్పేటువంటి మాట కాదు, ఆయననే చెప్పిండు కాబట్టి ఆయన మాటను ఒకసారి మనం గుర్తు చేస్తున్నాం. తెలంగాణ ప్రజలందరికీ చెప్తున్నాము, 200 యూనిట్ల లోపు మీ ఇంటికి 200 యూనిట్ల లోపు కరెంటు మీరు వాడి ఉంటే ఎవరు కూడా ఈ నెల నుంచి మీరు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. ఏ విద్యుత్ అధికారి వచ్చినా కానీ మీరు వాళ్లకు కరెంటు కట్టకండి, బిల్లు కట్టకండి. ఇది మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ శ్రీ రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల ప్రచారంలో చేసిర్రు. ఇప్పుడు కూడా ఆ మాటకు ఆయన నిలబడి ఉన్నారు. ఎందుకంటే మాట అంటే తప్పే మనిషి కాదు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఎవరికి కూడా కరెంటు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇక 2-3 అంశాలు ఉన్నాయి ప్రధానంగా మాట్లాడుకోవాల్సినవి. కాళేశ్వరం మీద మాట్లాడుతున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దేనికోసం మాట్లాడుతున్నాడు? కాళేశ్వరం మీద ప్రేమ ఉందా, లేకపోతే ఆ కాళేశ్వరం మీద చూపిస్తున్నటువంటి ప్రేమ వెనక ఏదైనా దాగి ఉందా అనేది మాట్లాడుకుందాం. ఇక దాంతోపాటు మరొక అంశం, ఈ నెల అందరికీ పింఛన్లు అంటే పోయిన సంవత్సరం డిసెంబర్లో అందరికీ పింఛన్లు రావాలి, కానీ ఇప్పటిదాకా ఎవరికి కూడా పింఛన్లు రాలేదు. ఆ పింఛన్లు అందరికీ 4000 రావాలి, కానీ 2000 ఇస్తున్నారు అక్కడక్కడ. సో ఇంకా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా పింఛన్లు రాలేదు, దాని గురించి కూడా మాట్లాడదాం. దాంతోపాటు ఎక్కడ కూడా రైతు బంధు పైసలు రాలే, ఎక్కడ కూడా ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు ఆ పెట్టుబడి సాయము జమ కాలే బ్యాంకులల్లో. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, రైతులు గాలికి పోయినా పర్వాలేదు, రైతులు యాసంగి పంట పండించినా పర్వాలేదు, పండియకపోయినా పర్వాలేదు,
పేదోళ్ళ గురించి ఆలోచన.
పండించినా పర్వాలేదు, పండియకపోయినా పర్వాలేదు, కానీ ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రము 5 తారీఖు లోపలనే జీతాలు వేసేందుకు రెడీ అవుతుంది. 5 తారీఖు లోపలనే జీతాలు వేసేందుకు రెడీ అవుతుంది. అంటే వీళ్ళకు రైతుల కంటే, పింఛన్దారుల కంటే ప్రభుత్వ ఉద్యోగులే ఇంపార్టెంట్. సో ఇంపార్టెంట్గా కనపడుతుంది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక ఇవాళ నిన్నటి రోజున మొత్తము అన్ని వైన్ షాపులు అన్నీ కుల్లా చేసి పెట్టిర్రు. గతంలో వీళ్ళే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొత్తము అంతా తాగుబోతు రాష్ట్రంగా మార్చేస్తున్నారు, తాగుబోతు పెంచేస్తున్నారు, లిక్కర్ పెంచేస్తున్నారు అన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్క వైన్ షాపు తగ్గించలే, ఏ ఒక్క బెల్ట్ షాపులను తగ్గించలే, ఎక్కడ కూడా తగ్గినటువంటి ప్రభావం అయితే కనపడతలేదు. ఇంకా వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. రైట్, ఫస్ట్ తెలంగాణ పేపర్ చూద్దాం. ఫస్ట్ ఈనాడులో వీళ్ళల్లో ఏమేమి రాసిర్రో ఒకసారి మీకు బ్రీఫ్గా వినిపించి తర్వాత తెలంగాణ పేపర్ దగ్గరికి వస్తా.
భూసేకరణే ప్రధాన అడ్డంకి అని చెప్పేసి ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా తీసుకున్నారు. అర్హులందరికీ సంక్షేమము అభివృద్ధిలో అగ్రస్థానంలో ఉంటామని చెప్పేసి రేవంత్ రెడ్డి నిన్న ఒక లేఖ విడుదల చేసిరు. ఆ లేఖకు సంబంధించి కూడా మాట్లాడతా. ఆ లేఖ ఉందా? ఆ లేఖ కూడా గ్రూప్లో పెట్టు. నేడు రేపు మరింత చలెక్కు ఉంటుందని ఈనాడు ప్రధానంగా తీసుకున్నది. మెగా డిఎస్సికి కసరత్తు షురు అని చెప్పేసి ఇంకొక వార్తను తీసుకున్నారు. అయితే పేపర్లో మాత్రమే షురు అయింది కానీ ఎక్కడ కూడా అధికారుల లోపల ఆ పనులు స్టార్ట్ అయినట్టయితే ఎక్కడ కనపడతలేదు. కానీ పేపర్లో మాత్రం అన్ని పేపర్లలో ఇవాళ మెగా డిఎస్సి షురు అయిపోయింది, దాని వర్క్ షురు అయిపోయిందని వార్తలు రావడం జరిగింది. సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో భారత్ అని చెప్పేసి మోడీకి సంబంధించినటువంటి వార్త ఒకటి. ఇక వర్సిటీలకు పూర్తి స్థాయిలో వీసీల నియామకం అని చెప్పేసి మరొక వార్తను రాసిర్రు. రోజుకు 3 కోట్ల రూపాయలని మాయం చేస్తుందంట తెలంగాణ రాష్ట్రంలో సైబర్ నేరగాలు. అంటే మన అకౌంట్ల నుంచి రకరకాల లింకులు పంపించి ఓపెన్ చేసి డబ్బులు కొట్టేసేటువంటి వాళ్ళు రోజుకు 3 కోట్లు మన తెలంగాణ ప్రజల నుంచి అకౌంట్ల నుంచి దొంగతనం చేస్తారు అనమాట సైబర్ నేరగాళ్ళు.